సార్, అందరూ కూడా వాళ్ళ సమయపాలన.
గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది కొన్ని చోట్ల ముగ్గురు నలుగురే ఉంటున్నారు, కొన్ని చోట్ల ఎక్కువ మంది ఉంటున్నారు. దీనికి ఒక రేషనలైజేషన్ చేయాలి, వారి సేవల్ని
డోలా మినిస్టర్ డోలా పీసీ పెట్టుకున్నా.
సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలనే సదుద్దేశంతో ఒక ఐదారు సార్లు రివ్యూలు చేయడం జరిగింది.
డోలా డోలా. అవునవును.
అంతిమంగా వీటిని ఏబీసీ కేటగిరీగా చేసి రెండు వేల ఐదు వందల జనాభా ఉన్నటువంటి ప్రాంతాలు ఒక గ్రూప్గాను, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు ఒక గ్రూపు, మూడు వేల ఐదు వందల పైన ఉన్నటువంటి ఒక గ్రూపుగా పెట్టి ఈ సెక్రటేరియట్ ఉన్నటువంటి వాళ్ళని కొన్ని ఉదాహరణకి సజ్జ మన వెల్ఫేర్ అసిస్టెంట్, ఎడ్యుకేట్, అదేవిధంగా మహిళా పోలీసు అనేటువంటి వాళ్ళని, పంచాయతీ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్ ఇటువంటి వాళ్ళని, అన్ని రకాల పనులు చేసేటువంటి వాళ్ళని కూడా ఒక మల్టిపుల్ టాస్క్ ఆ ఎంప్లాయీస్ సెక్రటరీస్ గాను, కొంతమంది ఏదైతే ఇంజనీరింగు, అదేవిధంగా మిగిలినటువంటి అగ్రికల్చరు ఇటువంటి వాళ్ళని టెక్నికల్ సెక్రటరీస్గా పెట్టడం జరిగింది.
నాకు.
దాంతోపాటు ముఖ్యమంత్రి గారు ప్రజెంట్ ఏదైతే ఉందో రియల్ టైం గవర్నెన్స్, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా ఐఓటి సేవల కోసం యాస్పిరేషనల్ సెక్రటరీని కూడా నియమించాలని చెప్పేసి చేయడం జరిగింది. దానికి సంబంధించిన జీవో నెంబర్ వన్ కూడా ఇష్యూ చేయడం జరిగింది.
మినిస్టర్ బాలారావు.
ఈ సందర్భంలో మనం ఏదైతే చేస్తున్నామో వీటిని కూడా ఉద్యోగస్తులతో కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకునే ఉద్దేశంతో ఈరోజు unions అందరినీ కూడా పిలవడం జరిగింది.
Hello,
మొదట్లో ఒక పదిహేడు యూనియన్స్ మన దగ్గర అవకాశం ఉన్నట్టు పిలవడం జరిగింది.
మినిస్టర్ Bala.
లేదంటే అందరినీ పిలవమంటే దాదాపుగా ముప్పై ముప్పై ఐదు మంది unions కూడా ఈరోజు రావడం జరిగింది.
Hello, Bala.
శాఖాపరంగా వాళ్ళందరితో కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఎక్కువ మంది వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేయమని, రెండోది ప్రమోషన్స్ కల్పించమని చెప్పేసి చెప్పడం జరిగింది.